లార్డ్. ఈరోజు ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా, అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. పని చేయుట చాలా మంచిది కదా, అందరం పని చేస్తాం. కానీ ఆ పని చేయడంలో నిపుణతను సాధించగలిగితే ఆ పని మనల్ని రాజుల ఎదుటికే తీసుకెళ్తుందంట. చాలామందికి దేవుడు తెలివితేటలు ఇస్తాడు, కానీ వాటిని సరిగా వాడరు. వాడవలసిన వాటికి వాడరు, వాడకూడని వాటికి బ్రహ్మాండంగా వాడతారు, జీవితాలను నాశనం చేసుకుంటారు. ఈరోజు ఈ సామెత వింటున్న ప్రియ యవన తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, దేవుడు మీకు ఇచ్చినటువంటి చక్కని పనితనాన్ని, దేవుడు మీకు ఇచ్చిన చక్కని ఆ జ్ఞానాన్ని, తెలివితేటల్ని ఇంప్రూవ్ చేసుకోండి, సాధన చేసుకోండి, వాటిని ఇంకా సానబట్టండి, వాటిని పదును పెట్టండి. మీలో దేవుడు చాలా శక్తియుక్తులు దాచిపెట్టాడు. బద్ధకస్తులుగా, సోమరిపోతులుగా బ్రతకద్దు. పని చేయవలసిన వయసులో, చదువుకోవాల్సిన వయసులో, నిపుణతను సంపాదించవలసిన వయసులో, స్కిల్ని డెవలప్ చేసుకోవాల్సిన వయసులో టైం అంతా వేస్ట్ చేసి ఫ్రెండ్స్తో తిరుగుతూ, ఆయా రకాల చెడు కార్యక్రమాల్లో తలమునకలైపోతూ జీవితం చేజారిపోయిన తర్వాత, చివరికి సమయం అయిపోయిన తర్వాత, అవకాశాలని చేజారిపోయిన తర్వాత తల పట్టుకుని ఏడిస్తే ప్రయోజనం లేదు. పనిలో నిపుణతను కలిగి ఉండడం చాలా మంచిది. ఎవరం పుట్టుకతో మేధావులం కాదు, రోజు రోజుకి దాన్ని అభ్యాసం చేస్తూ ఉంటే నీ పనిలో నువ్వు అభివృద్ధిని చూస్తావు, నీ పనిలో నువ్వు మెరుగుదలను చూస్తావు. మనకు తెలుసు చాలామంది గొప్ప గొప్ప వారు ప్రపంచంలోకి వచ్చారు. వాళ్ళందరూ కూడా మనలాగా అమ్మ ఒడిలో ఉన్న వాళ్ళే, ఉయ్యాలు ఎక్కిన వాళ్ళే, మనలాగా బుడుబుడు అడుగులతో పైకి ఎదిగిన వాళ్ళే. కానీ వాళ్ళు తమ పనిలో సాధన చేశారు, కష్టపడ్డారు. అందుకే ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదిగారు. అదే వాక్యం చెప్తుంది, తన పనిలో నిపుణత గలవారుగా ఉంటే, పనిలో కష్టపడి దీనికన్నా మరింతగా, దానికన్నా మరింతగా రోజు రోజుకి చక్కగా కష్టపడే నైజముతో ఎవరు పని చేస్తారో ఖచ్చితంగా వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అంతేగాని అభివృద్ధి చెందిన వాళ్ళ వైపు చూసి కుళ్ళుకుంటే ఏమీ రాదు, అసూయపడితే ఏమీ రాదు. నువ్వు కష్టపడు, నువ్వు ప్రయాసపడు, నీ జీవితంలో అది ఏదైనా కావచ్చు. అది ఒకవేళ ఒక భాష నైపుణ్యం కావచ్చు, లేకపోతే ఒక పనిలో నైపుణ్యం కావచ్చు, లేకపోతే ఒక డ్రైవింగ్లో నైపుణ్యం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. చక్కగా నువ్వు పనిలో నిపుణత చూపిస్తే, చక్కని క్వాలిటేటివ్గా నువ్వు పని చేయగలిగితే నువ్వు చాలా గొప్ప స్థానానికి వస్తావు. రాజుల ఎదుటికి కూడా దేవుడిని తీసుకెళ్తాడు. దావీదు ఆడతా పాడతా సితారా నేర్చుకున్నాడు. దావీదుకి ఎవ్వరూ మాస్టర్స్ లేరు, ఏ సంగీతకారుడు వచ్చి దావీదుకి నేర్పలేదు. ఆ సితారా తీసుకొని దేవుని సన్నిధిలో స్తుతిస్తూ, ఆ ఖాళీ సమయంలో గొర్రెలను కాసుకుంటున్న సమయంలో ఆ చెట్ల కింద పుట్టల కింద కూర్చొని ఆ సితారా వాయించడం నేర్చుకున్నాడు. దేవుని స్తుతించడానికి నేర్చుకున్నాడు. అతను ఏదో గొప్పవాడిని అయిపోయి, ఎవరో గొప్పవాడిని అయిపోయి డబ్బు సంపాదించాలని కాదు, దేవుని కొరకు నేర్చుకున్నాడు. ఒకరోజు ఆ సితారా వాయించగలిగే నైపుణ్యం సౌలు రాజు ముందుకు రాగలిగింది. సౌలుకు దురాత్మ పడుతుంటే ఎవరో చెప్పారు, దావీదు చమత్కారంగా వాయిస్తాడు అని అంటే తీసుకురండి అన్నాడు. దావీదు వాయిస్తుంటే దయ్యాలు పారిపోయేవట. అలా నేర్చుకున్న ఆ యొక్క సితార రాజు దగ్గర తీసుకొచ్చింది. అలా అలా నేర్చుకున్న ఒడిసెల తిప్పడం ఆ రోజు గొల్యాతుని చంపడానికి దేవుడు వాడుకున్నాడు. అట్లా దేవుని కొరకు ఆ తలాంతుల్ని ఇంప్రూవ్ చేసుకో, దేవుడు నీకు మంచి ఆపర్చునిటీస్ ఇస్తాడు. భవిష్యత్తులో గొప్ప డోర్స్ నీ కొరకు దేవుడు తెరుస్తాడు. నిన్ను అనేకుల కంటే హెచ్చించి నిన్ను గొప్పవానిగా చేస్తాడు.